నమస్తే అండి all of you. Insta viewers అందరికీ. ఇక్కడ ఇన్స్టాగ్రామ్లో Lakshmi prasanna గారు పెట్టిన ఇన్స్టా వ్యూ ఒకటి చూసి వారాహిదేవి గుడికి రావటం అయితే జరిగింది. యాక్చువల్గా నేను వారాహిదేవి నవరాత్రుల్లో పూజ మాత్రమే చేసుకునేదాన్ని. మన ఆంధ్ర సైడ్ ఎక్కడ వారాహిదేవి గుడి ఉన్న ప్రదేశాలు అయితే నేను చూడలేదు, వినలేదు. సో ఇక్కడ ప్రత్యేకంగా వారాహిదేవి గుడి ఉండటం అనేది it's very special. Nice to see the temple. చాలా ప్రశాంతంగా, చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడ టెంపుల్ అయితే. అందరూ వచ్చి విజిట్ చేయండి. నా పర్సనల్గా నేను ఫీల్ అయింది ఏంటంటే, నవరాత్రుల్లో నేను చేసుకున్నప్పుడు చాలా సాటిస్ఫైగా అనిపించింది. ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు అనేవి వస్తాయి. ఈ 9 రోజులు కూడా తెలిసిన అమ్మవారి పూజలు తెలిసిన వాళ్ళైతే ఖచ్చితంగా ఈ నవరాత్రులు నిర్వహిస్తారు ప్రతి చోట. తెలియని వాళ్ళు ఇంట్లో పూజ మాత్రం చేసుకుంటారు. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ పీపుల్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా Lakshmi prasanna గారిది ఇన్స్టా చెక్ చేసుకుని రూట్ మ్యాప్ కావాలంటే ఆవిడ కూడా అందులో మీకు అప్లోడ్ చేస్తారు.
పెట్టారు.
సో అది చేస్తారు, చేశారు కూడా.
అప్లోడ్ చేశారు.
సో మీరు అది చెక్ చేసుకుని వచ్చి అందరూ చూస్తారని, హ్యాపీగా సాటిస్ఫైడ్గా అమ్మవారి దర్శనం చేసుకుంటారని సదా కోరుకుంటున్నాను. Thank you to Lakshmi Prasanna గారు.
The atmosphere,
నేను Lakshmi prasanna గారిని కలిసి ఆవిడ వీడియో చేస్తుంటే నేను ఇదంతా చెప్తున్నాను. So nice to meet you Lakshmi Prasanna గారు, ఇంత మంచి ప్లేస్ని అందరికీ పరిచయం చేస్తున్నందుకు. And wish you good luck and thank you so much.
Thank you so much. Thank you అండి.
<laughs>
Thank you so much.
గుడి ఆవరణ మాత్రం చాలా బాగుందండి. చాలా చాలా స్పేషియస్‌గా ఉంది.
<chuckles>
చాలా ప్లెజెంట్గా
Okay.
మనం అందరం కూడా వచ్చి వీళ్ళకి తగిన విరాళాలు ఇచ్చి, వీళ్ళకి మనం కంట్రిబ్యూట్ చేసి వీళ్ళందరూ పైకి వచ్చేలాగా, ఈ అమ్మవారి గుడిని అభివృద్ధి చేసేలాగా, మొత్తం ఏపీ స్టేట్ కాదు ఇండియా మొత్తం తెలిసేలాగా మనం మన వంతు కృషి చేస్తామని అనుకుంటున్నానండి.
తెలిసేలాగా ఆంధ్రాలో
యాక్చువల్‌గా నేను ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి సార్.
Thank you very much.
మీ మాటకి అడ్డొచ్చినందుకు ఏమనుకోవద్దు. యాక్చువల్‌గా మనం ఏంటి అంటే ఎవరిని విరాళాలు తీసుకోలేదు, డొనేషన్స్.
తీసుకోలేదు. అవును.
మనం own ga చేసిందే ఇదంతా కూడా.
ఓకే.
టెంపుల్ స్థలం కానివ్వండి, టెంపుల్ సంబంధించిన ప్రతిదీ కూడా అన్నయ్య నేను own ga చేసిందే.
ఓకే.
డొనేషన్స్ ఎవరి దగ్గర మనం తీసుకోలేదు. బట్ ఇప్పుడేంటంటే ఈ అమ్మవారి టెంపుల్ ఇలా కొంచెం ఎక్స్‌ప్లోర్ అవ్వడంతో ఎవరైనా వాళ్ళకి వాళ్ళుగా వచ్చి ఇస్తే మేము తీసుకుని అమ్మకి వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం మేము తీసుకుని అమ్మకి పెడుతున్నాం గానీ, ఇంతవరకు అయితే మనం అలా ఎక్స్‌పెక్ట్ కూడా చెయ్యలేదు.
మీరు ఎక్స్పెక్ట్ చేయకపోయినా అమ్మవారు
చెయ్యట్లేదు. <chuckles>
ఆమె రప్పించుకుంటుంది.
ఆమె రప్పించుకుంది.
అంతా డెవలప్ చేసుకుని ఆవిడ
ఆమె కోసం ఆమె
<laughs>
చేయించుకుంటారు.
రప్పించుకుంటుంది.
యెస్. ఆమెదే. ఇదంతా క్రెడిట్
Yes.
ఆమెదే.
అమ్మవారిదే.
సో ఆవిడ కృప మీ మీద ఉన్నట్టే అందరికీ కూడా ఆ ప్రసాదం, ఆ కరుణ అందరికీ కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఉండాలండి. <chuckles> Thank you అండి. Thank you
Thank you అండి.
And thank you so much.
so much. <chuckles> Nice to meet you.
<laughs> Okay, thank you అండి.
<chuckles>
Thank you.
I wish the same.